Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే ఇక్కడ పానీపూరి తీసుకొని అటు నుంచి పల్లికి వెళ్ళి పల్లి నుంచి మళ్ళీ ఇక్కడ ఊర్లోకైతే రావాలి. ఇదే అనమాట ఈరోజు అంతా vlog అంతా ఇదే ఉంటుంది. ఇక పల్లికాడికి ఎందుకు వెళ్తున్నాను అనేది వీడియోలో అయితే చెప్తాను, వ్లాగ్లో అయితే చెప్తాను. మరి ఈరోజు టైం లేదు, దానివల్ల లైట్ కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. నేను సరిగ్గా కనిపిస్తున్నాను లేదో నాకే డౌటు. టైం అయిపోయిందనమాట. వేరే పని మీద ఉండేసి ఈరోజు బయట వెళ్ళేసి అక్కడ ఉండిపోయినాను. లేట్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. దానివల్ల మీతో ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా పంచుకోలేకపోతున్నాను, ఏమనుకోవద్దండి. ఇక మనం వెళ్దాం పదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది, లైట్ ఫెయిల్యూర్ అయిపోయింది. మీకు ఏం చూపించాలన్నా కూడా మళ్ళీ కష్టంగా ఉంటుంది. ఇక మనం ఇక్కడ నుంచి బయలుదేరేసి పల్లి దగ్గరికి అయితే వెళ్ళేసి అక్కడ అంటే వెళ్తా వెళ్తా పానీపూరి తీసుకొని పల్లి దగ్గరికి వెళ్ళి తినేసి అక్కడ నుంచి మళ్ళీ కూడా అక్కడ ఒక పని ఉంది. ఇప్పటికే జలుబు దగ్గులు వచ్చి కొంచెం ఇరిటేషన్గా ఉందన్నమాట బాడీ అంతా కూడా. తగ్గిపోవడానికి పల్లి దగ్గర కాయలు ఉన్నాయి, కాయలు తీసుకొని రావాలి. వెళ్దాం పదండి, పల్లి దగ్గరికి వెళ్ళేసి మిగతా అప్డేట్స్ అయితే మాట్లాడుకుందాము. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పానీపూరి కావాలని చెప్పేసి వెళ్తా వెళ్తా ఉంటే మా ఆవిడ అడిగింది పానీపూరి కావాలని, అందుకనేసి ఇక్కడ పానీపూరి షాప్ కాడికి అయితే వచ్చేసాము. ఇక పానీపూరి అయితే కట్టిస్తూ ఉంది మా షాప్లో ఉండే అక్క. 30 రూపాయలు ఒక పానీపూరి, చాలా బాగుంటుంది టేస్ట్, అందుకనేసే ఇక్కడికి వచ్చినాము. ఈ పానీపూరి అయితే తీసుకొని వెళ్దాము. అన్ని రకాల మసాలాలు వేస్తుంది, బాగుంది. పానీపూరి అయితే తీసుకొని ఇంక పిల్లలు కూడా మళ్ళీ తీసుకెళ్ళాలి వెళ్ళేటప్పుడు. ఇప్పుడైతే మేము పల్లికాడికి వెళ్తున్నాము. పల్లికాడికి వెళ్ళేసి ఇక్కడ పానీపూరి తీసుకొని పల్లికి వెళ్ళేసి తినేసి అక్కడ నుంచి మళ్ళీ కూడా ఇంటికి వచ్చేటప్పుడు పిల్లలకైతే తీసుకుని వెళ్ళాలి. పానీపూరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు పానీపూరి తిని. అట్లాగే ఒక లైక్ చేసేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. ఎందుకంటే చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సపోర్ట్ లేదు, సబ్స్క్రైబర్స్ కూడా లేరు మనకి, అలాగే వ్యూస్ కూడా లేవు. దయచేసి మీ సపోర్ట్ నాకు అవసరము. ఇక పానీపూరి అయితే కట్టేశారు, పానీపూరి అయితే కట్టేసింది అక్క, ఇంక ప్యాక్ చేసి ఇస్తున్నారు. ఇంక పదండి మనం పానీపూరి అయితే తీసుకొని వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. పానీపూరితో పాటు ఇక్కడ సమోసాలు, బజ్జీలు, దహీ వడ అంటారు కదా, దహీ వడ. ఇక పల్లి దగ్గరికి అయితే వచ్చినాను పరిందికాయలు ఉండవు, పరిందికాయల కోసము వస్తే పరిందికాయలు అయితే ఉన్నాయి. ఈసారి అయితే ఏం డ్యామేజ్ కాలేదు, రెండు కాయలు ఉన్నాయి, ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి కనిపిస్తున్నాయి చూడండి. ఇక లైట్ కూడా ఫెయిల్యూర్ అయిపోయింది, చీకటి పడిపోయింది అనమాట, అందుకని డల్గా ఉంది. ఇంకా ఈ పరిందికాయల కోసమే వచ్చినాను, ఎందుకంటే ఇమ్యూనిటీ తగ్గింది చలికాలం. కొంచెం ఈ బొప్పాయి ఇట్లాంటివి మంచి ఫ్రూట్స్ కానీ తింటే కనుక కొంచెం ఇమ్యూనిటీ ఉంటుంది. అంటే జలుబు దగ్గు ఇవన్నీ కూడా అటాక్ అయిపోయినాయి, గొంతు కూడా సరిగ్గా ఇదిగా లేదనమాట. దానికనేసి ఈ యొక్క ఈ పరిందికాయలు ఇట్లాంటివి కనుక తింటే కనుక మంచిదని చెప్పేసి వచ్చినాను. కాయలు అయితే ఉన్నాయి, లక్కీగా కాయలు అయితే కోసుకుందాం. అలాగే ఇక్కడ ఒక చెట్టు ఉంది, మళ్ళీ చెట్టు, అలాగే కలమంద. ఈ కలమందలో ఏందో పిచ్చి చెట్లు మలిచినాయి.
ఇది మొత్తానికి ఇంక ఇక్కడ నుంచి మనం వెళ్దాం ఇంటికి, ఊర్లోకి వెళ్ళాలి. రోజుకు ఒకసారైనా వస్తాం పల్లె దగ్గరికి. ఇది చిన్న చెట్టు, పరిన్ చెట్టు, దీంట్లో కాయలేం లేవు. ఇంకా వాళ్ళ మబ్బు కూడా అయిపోతుంది, వెళ్దాము. పానీపూరి అయితే తీసుకొని వచ్చినాము వచ్చేటప్పుడు, చూశారు కదా. పానీపూరి అయితే తినేసి అక్కడ నుంచి మనం బయలుదేరదాము. ఇది పల్లె ఉండే ఇల్లు, మా ఇల్లు పల్లె దగ్గర ఉండేది ఇదన్నమాట. ఇక్కడ బాత్రూమ్ అవన్నీ ఏం లేవు. బాత్రూమ్ అయితే కట్టినాం కానీ ఏం సెట్ చేయలేదు పల్లె. ఇంకా పానీపూరి అయితే తెచ్చుకున్నాము, పానీపూరి అయితే తినేద్దాము.
షార్ట్ వీడియో ఆడికి పోదామా?
పానీపూరి అయితే తెచ్చినాము. బా ఎన్ని రోజులు అయిపోయిందో ఇట్లాంటి లైట్లు వేసి. ఎప్పుడో చిన్నప్పుడు ఇట్లా లైటింగ్, వామ్ లైటింగ్ అనమాట. ఇప్పుడు లేవు, అన్నీ ఎల్ఈడి లైట్లు వాడుతున్నాం కాబట్టి లేదు. ఇంకా ఇక్కడ లైట్ కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. అందువల్ల ఇక పానీపూరి అయితే మసాలా పూరి కాదు, పానీపూరి. పానీపూరి పిల్లలకు తెలియకుండా మేము తెచ్చుకున్నాము. ఇంక పోయేటప్పుడు పిల్లలకి తీసుకొని పోతాం. పిల్లలు లేకుండా మేము ఎప్పుడు తినము ఏమీ కూడా. కొంచెంలో కొంచెమైనా దాచిపెట్టుకుని ఎత్తుకొని తీసుకెళ్తాము. ఇంక మేమైతే తీసుకున్నాం కాబట్టి మేము తినేస్తాము ఇక్కడ పల్లెలో. ఇంకా వెళ్ళేటప్పుడు మళ్ళీ కూడా పిల్లల కోసం 30 రూపీస్, 30 రూపాయలు మా పిల్లలకి తీసుకొని పోవాలి. 100 రూపాయలు అనుకోండి మొత్తానికి ఖర్చు. చెరువు ఒకటి తీసుకొని పోవాల్సిందే. ఒకదానికోసం కొట్లాడుకుంటారు ఇద్దరు. అందుకనేసి అక్కడ ఒక దాంట్లో ఎన్ని వస్తాయి, 6 7 ఇస్తారు. అందుకనేసి మనం పోయేటప్పుడు మళ్ళీ కూడా పిల్లల కోసం అయితే తీసుకెళ్ళాలి. మొత్తానికైతే ఈరోజు అసలు ఏం తోచలేదు. ఈరోజు పొద్దున్న నుంచి కూడా ఆ పని ఈ పని అని చెప్పేసి టైం లేదు vlog తీయడానికి కూడా. ఏం చేసేది, ఇంకా ఇక్కడ నుంచి అయితే మనము పానీపూరి తినేసి ఇక్కడ నుంచి అయితే వెళ్దాము. మా ఆవిడైతే రెడీ చేస్తుంది అన్నీ. పూరి నలిపేసి దాంట్లో మసాలాలన్నీ వేయాలి కదా, వేసి పానీ పోసి తినాలా. చూద్దాము. అయిపోయినాయి పానీపూరి. పానీ పోసేసరికి మెత్తగా అయిపోయింది. గట్లే తినాలి, కింద పడిపోతుంది. పొరపోయింది, సూపర్గా ఉంది, చాలా బాగుంది నిజంగానే. పానీపూరి అంటే కొంచెం బాగా వేసింది మసాలాలన్నీ. మెత్తగా అయిపోయింది. ఎట్ట బాగా తినేది ఇప్పుడు, కింద పడిపోతున్నాయి కదా. ఎంత చాలా మెత్తగా అయిపోయినాయి. చాలాసేపు అయింది పానీ పోసి.
ఇక పానీపూరి అయితే తినేసినాను. ఇక బొప్పాయిలు అయితే పీక్కోవాలి, టైం అయిపోయింది ఇప్పటికే. బొప్పాయిలు తీసుకొని వెళ్ళాలి. చూడండి వెనకాలంతా కూడా మబ్బు అయిపోయింది. నా ఫేస్ కూడా ఈ లైటింగ్ లేదు ఇక్కడ, పలికాడ డల్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక పిల్లల కోసం అయితే పానీపూరి తీసుకొని మనం ఇంటికైతే వెళ్దాము. పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, ఇప్పటికే లేట్ అయింది. వెళ్దాం పదండి, పానీపూరి తీసుకొని వెళ్దాము. మా పిల్లలకి పానీపూరి తీసుకుందాం అనుకున్నాము, కానీ పానీపూరి వద్దులే అని చెప్పేసి మళ్ళీ డెసిషన్ మార్చుకొని 2 సమోసాలు తీసుకుందామని చెప్పేసి వచ్చినాము. ఈ ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. సమోసాలకైతే వెయిట్ చేస్తాను ఆవిడ. 2 సమోసాలు తీసుకున్నాం పిల్లలకి, చెరొకటి 15 రూపాయలు అనమాట పెద్ద సమోసా. 2 సమోసాలు తీసుకొని వెళ్దాము. పిల్లలకైతే ఇచ్చేసి వాళ్ళు చదువుకుంటా తినేస్తారు, తర్వాత ఫుడ్ అయితే తినేయచ్చు అనమాట. ఇది మొత్తానికి ఈ vlog ఇంతే ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళి vlog అయితే ఫినిష్ చేస్తాను. వెళ్దాం పదండి ఇంటికి. పిల్లలకైతే సమోసాలు తీసుకొచ్చినాను, పానీపూరి తేలేదు, పానీపూరి వద్దులే అని చెప్పేసి. పానీపూరి బాగుంటుందని చెప్పి సమోసాలు తీసుకొచ్చినాము.
సూపర్ ఉంది.
పెద్దోడికి ఒకటి, చిన్నోడికి ఒకటి, రెండు ఉన్నాయి కదా. 15 రూపాయలు, అట్ట తప్ప ఏం లేదు.
నేను టీ పొడి ఒకటి తీసుకురా.
తీసుకొని వస్తాను.
మళ్ళీ తిందువా? టీ తాగలా సాయంత్రం.
నువ్వు కూడా వద్దు నాయనా.
పోతా చూడు.
నేను తినేసానంట సమోసా.
పోనైనా
కొత్త నుండి తినేసే.
తినేసి పట్టవా?
చూడండి వాడు తినేసినాడు అంతా, నా మీద చెప్పేసినాడు ఒక రోజు తినే ముందుకే. నాకొద్దు, ఇంకా ఇంకొద్దు, ఇంకా తెచ్చిస్తాలే నీకు. చిన్నబిడ్డ తినాలని చెప్పి తెచ్చిస్తా ఉన్నా, ఒక రోజు తినే ముందుకే నీ బుద్ధి చూపించేసినావు ఈరోజు.
బాగుంటుంది రే, బాగుంటుంది.
ఓకే గైస్, ఈరోజు ఇదే vlog. సపోర్ట్ చేయండి, వీడియోస్ను లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.